Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది దేవరకద్ర క్యాటల్ మార్కెట్. ప్రతి బుధవారం జరుగుతుంది ఇక్కడ. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching friends. అన్న ఏం రేట్ చెప్పినాం? ఎందుకు ఏం రేట్ చెప్పిరాడా?
మరి నాత్రి కనిపించకపోతే ఎక్కువ.
నేనా
తీస్తే మనమే తీసుకుంటే
తీస్తానా?
యాది ఆర్కేనా మళ్ళీ చేస్తాను.
కాదు కాదా, CRP racing bulls.
CRP నావి నీవే తీసి ఎద్దులు అవి ఎక్కడ పోయినా కనుక్కుంటా.
ఏవి ఏడా ఎన్ని తీసిందా?
ఎద్దులు అమ్మినాము
ఏ ఎద్దులు ఒకసారి చెప్పు.
గిదినల ధీమాపది
ఏ ఏ ఊరు మన?
మనది మక్తల్ ఉండండి నీకు ఇవైతే తీసేమే.
తీస్తాం
వెనకన కాబట్టి వాడు ఆడు చెప్పే చెప్పినాను అంతాను. మనిషి నన్ను గిట్టుపడకుండా నేను అక్కడ పోయినా కదా అంటే చెప్పే చెప్పినాను. చెప్పినాను కదా నేను, చెప్పాను కదా.
పోతే పోనీ బస్ అనేది తినింది కదా పది రూపాయలు ఎద్దు బాగున్నది తీసేమి
అట్లా కాదురా, అది కాదు, అట్లా కాదు.
తీస్తాను.
మనిషి బేరం నువ్వు పోయినావా, పోయినాక దారు మనిషి ఎప్పుడే కానీ.
ఒక్క నిమిషం ఇట్లా వేస్తా. ఇట్లా
తీసి.
అన్నా ఇవి పెట్టి నేను వద్దు ఇంకా ఇంటికి ఎద్దులు పెట్టు, ఎద్దులు మా మామ ఎద్దులు పెట్టు.
పెట్టాను లేనా, బాగున్నాయని తీస్తున్నా.
దాసరికి వచ్చిపోయింది చెప్పు చెప్పు.
ఏం రేట్ చెప్పారు జతకి?
లక్ష ముప్పై ఐదు
లక్ష ముప్పై ఐదు వేలు. ఏ ఊరు మనది?
మొత్తం
మక్తాల్. ఎన్ని పళ్ళల్లో ఉన్నాయి?
ఇవే కడలేసినాయి.
కడాలు మొలకలు ఉన్నాయి. మీ పేరు
జనార్దన్ జనార్దన్
అన్న? జనార్దన్. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఆయన అతని దగ్గర మా మామ చెప్తాడు, అతనితో ఉంది.
ఓకే.
అచ్చా.
ఏదైనా ఏం రేట్ చెప్పారు?
కాదేనా?
ఏం రేట్ చెప్పారు?
ఒకటి ఇరవై ఎనిమిది చెప్పిన.
ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు, one lakh twenty eight thousand. మీ పేరు?
Venkatappa.
Venkatappa. Phone number చెప్పండి.
Seven zero nine three two one two eight nine two two.
Seven zero nine three two one two eight nine nine two.
తీసుకొని వస్తాను మరి, తీసుకోకుండా వస్తానా?
అన్న ఎవరు మన? మక్తాల్. ఏం రేట్ చెప్పినావు జతకి? ఒక లక్ష ఇరవై వేలు, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. మీ పేరు? ఆనంద్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight three four one nine seven eight five double one.
Eight three four one nine seven eight five double one. ఎన్ని పళ్ళు పళ్ళు వేసినాయి? ఇంకా పల్లెలే, పాల పళ్ళు ఉన్నాయి. అన్న ఎవరు మన?
నా ఇందాక తీసిపోయాను ఒక ఆయన ఇంకా.
ఎవరన్నా మన?
ఒకటి పది చెప్పినా రాయనపల్లి.
రాయనపల్లి. ఒక లక్ష పదివేలు.
ఎనభై ఐదు అడుగుతుంది, తొంభై లోపల చెప్ప అంటుండ్రు.
ఎనభై ఐదు అడుగుతారు, తొంభై లోపల చెప్పి అంటారు. మీ
రెండు రెండు వందలు ఉన్నాయి, గ్యారెంటీ గ్యారెంటీ ఫోన్ అన్ని గ్యారెంటీ ఇచ్చే చెప్పిన తొంభై ఐదు చెప్పిన లాస్ట్.
పని గ్యారంటీ. మీరు ఇచ్చేది లాస్ట్ తొంభై ఐదు వేలు. మీ పేరు?
నా పేరు Hari. Hari nine seven zero four seven three double two four two.
phone number చెప్పండి. Nine seven zero four seven three double two four two. Okay అన్న.
ఏయ్ నీకంట రావు ఇంకా చెప్పిగా పెద్ద నువ్వు అరవై రెండు అరవై మూడు కడితే రావు.
ఈ మనయనా అన్న?
మనమేనా చెప్పినవి డెబ్బై ఎనిమిది చెప్పిన, డెబ్బై ఎనిమిది ఆ పెద్ద మంచి అరవై మూడు అడుగుతున్నారు రావు అని చెప్పిన.
ఇవేం చెప్పారు? డెబ్బై ఐదా? డెబ్బై ఎనిమిది, సెవెంటీ ఎయిట్. అరవై మూడు అడుగుతున్నారు. మీరు ఇచ్చేది
నేను చెప్పిన అరవై ఎనిమిది అయితే ఇస్తాను నేను లాస్ట్.
అరవై ఎనిమిది అయితే ఇస్తారు లాస్ట్. Okay right. ఎవరన్నా జత తెలియదు. పెద్ద ఆయన ఏం రేటు చెప్పారు? అరవై ఎనిమిది వేలు. ఎవరు మనది? పేరు? కుమారస్వామి. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనిమిది తొమ్మిది
తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి సున్నా సున్నా ఒకటి ఎనిమిది మూడు ఏడు.
సున్నా సున్నా ఒకటి ఎనిమిది మూడు ఏడు.
పళ్ళు వేసినా? అడుగుతున్నారా ఎవరన్నా? ఎంతకి
అరవై అడుగుతున్నా,
మీరు ఇచ్చేది?
అరవై అడుగుతున్నారా? అరవై ఐదు చెప్పిన అరవై ఐదుకి అయితే ఇస్తాను.
అరవై ఐదు అయితే ఇస్తారు లాస్ట్. ఎవరన్నా మనది? ఎవరు?
యూట్యూబ్లో పెట్టి మాకు వద్దులే, పెద్ద కెమెరా ఫోన్ చేస్తారు.
అన్న ఎవరు మనది? దొండియాల. మీ పేరు? అభి. ఫోన్ నెంబర్ చెప్పండి. సిక్స్ త్రీ జీరో టూ అన్న one seven eight one nine eight. ఏం రేట్ చెప్పారు జతకి? ఒక లక్ష పదివేలు, one lakh ten thousand. Last ఇచ్చే రేట్ అన్న?
తొంభై ఆరు వస్తాను.
తొంభై ఆరు వేలు అయితే ఇస్తారు.
తొంభై ఆరు ఫైనల్.
పెద్ద ఆయన ఎవరు మనది?
బలభద్రాయపల్లి.
బలభద్రాయపల్లి, గుండుమాల మండల్, జిల్లా నారాయణపేట. ఏం రేట్ చెప్పినావు జతకి?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలు. మీ పేరు?
రాములు.
రాములు గారు. ఫోన్ నంబర్ చెప్పండి.
Nine one double zero six eight nine double four nine.
Nine one double zero six eight nine double four nine. అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకి?
లక్ష అడిగారు.
లక్ష అడిగిరు. మీరు ఇచ్చేది?
ఒకటి పదిహేను అయితే ఇస్తా లాస్ట్.
ఒక లక్ష పదిహేను వేలు అయితే ఇస్తారు లాస్ట్. ఓకే.
యూట్యూబ్ హాల్ దగ్గర కార్.
ఏం రేటు చెప్పారు? ఎనభై ఐదు వేలు. ఎవరు మన? కాందొడ్డి. మండలేది? మండల్ మండల్ కృష్ణ. మీ పేరు? శ్రీకాంత్. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine three eight one seven eight three five nine eight. ఎనభై ఐదు వేలకు ఆ పిల్లగాడు ఉన్నాడంట.
అన్న నీకు మస్తు చూస్తాను ఇది నువ్వు మాత్రం నిజంగా చెప్తే భలే వస్తుంది.
ఏం రేటు మీరు?
ఆడ ఉన్నాడు రేటు చెప్పదు.
రేటు చెప్పేతానే.
కట్ట కట్ట పడుతుంటారు.
నువ్వు చెప్పు యాదొకటి.
అని చెప్తే మళ్ళీ ఫోన్ నంబర్ చెప్పాలి.
లీక్ రావడానికి రాదా?
ఇంకా రెండు జతలు ఉన్నాయి ఇంటికాడ, ఏం చేస్తాం?
ఏదైనా ఎవరు?
మాది ఆత్మకూరు, ఆత్మకూరు పక్కల మేడ
ఆత్మకూరు పక్కల మేడేపల్లి. ఏం రేటు చెప్పినావు జతకి?
లక్ష పది చెప్పిన.
లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌసండ్. మీ పేరు?
రాములు.
రాములు గారు. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఆరు రెండు ఐదు నాలుగు తొమ్మిది.
ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఆరు రెండు ఐదు నాలుగు తొమ్మిది. మీరు ఇచ్చేది లాస్ట్?
లక్ష పది చెప్పినా లాస్ట్కి లక్ష ఐదు వేలకి ఇస్తా అంటున్నా.
లక్ష ఐదు వేలకు తొంభై అడుగుతారు.
తొంభై అడుగుతున్నారు. ఆడికి ఆగింది.
ఓకే.
ఎద్దులు అయితే దేవదుర్గ ఒరిజినల్ ఎద్దులు, బాగా పనిచేస్తాయి.
దేవదుర్గ
ఇప్పుడు ఇంకా ఆర్ఆర్ బండ్లే కడల మీద ఉన్నాయి.
కడల మీద ఉన్నాయి.
కడల మీద ముప్పై ముప్పై ఐదు ఎకరాలు సేద్యం చేస్తాయి, బాగా చేస్తాయి పని.
ముప్పై ఐదు ఎకరాలు సేద్యం, పని గ్యారంటీ. ఎన్ని మనైనా మనైనా ఇవి?
మనమే లక్ష ముప్పై
ఏం రేట్ చెప్పారు జతకి? లక్ష ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్. ఎవరు మనది?
ముప్పై
మక్తాల్. మీ పేరు?
భీమన్న.
భీమన్నా. ఓకే. ఫోన్ నెంబర్ ఉందా? రైట్. ఈ కొడే కదనా ఎద్దు అన్నా?
మనం కాదంటే
మన కాదు. ఓకే. మీరేనా? ఎంత కొన్నారు అవి?
అమ్మడానికి వచ్చా.
అమ్మనీకి వచ్చినాం. ఎంత చెప్పారు రేటు?
ఒకటి పది.
ఒక లక్ష పదివేలు. మీ పేరు?
ఒకటి ఒకటి.
కోటిరెడ్డి. ఫోన్ నెంబర్ చెప్పండి. Phone number phone number
phone నెంబరా? ఎనభై నాలుగు
ఎనభై నాలుగు
ఎనభై నాలుగు అరవై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు
అరవై ఐదు తొంభై ఐదు
మీరు ఏంటంటే మీరు ఎంత
సున్నా ఆరు
సున్నా ఆరు
ఎనభై నాలుగు ఎనభై నాలుగు.
ఎనభై నాలుగు. ఇది ఒకదానికి ఏం రేట్ చెప్పారు? యాభై ఆరు. ఓకే. ఎవరన్నా మన చిన్న పర్లా.
చిన్న పోర్ల.
ఏం రేట్ చెప్పారు జతకి?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. మీ పేరు?
Krishnaiah.
Krishnaiah. Phone number చెప్పండి.
Nine three four six zero three two seven nine zero.
Nine three four six zero three two seven nine zero. అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నా.
ఎంతకి?
అరవై లోపల.
అరవై లోపల అడుగుతున్నారు. మీరు ఇచ్చేది?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. పళ్ళు వేసినా ఏమన్నా? ఇంకా పల్లె పని.